హాయ్, నమస్తే అండి. Welcome to the Deevena channel. ఎలా ఉన్నారు పిల్లలు? పెద్దలకు నమస్కారాలు, పిల్లలకి ఆశీస్సులు. ఇవాళ మనం చికెన్ కర్రీ చేసుకుందారా. చాలా రోజుల నుంచి మనం చికెన్ తింటలేదు కదా. రోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాం అండి. ఇప్పుడు తినొచ్చని ప్రభుత్వం ఆర్డర్లు జారీ చేసింది, మనం తీసుకుందాం. ముందుగా చికెన్ తీసుకున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ 4 మొగ్గలు, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, అలాగే ధనియాలు, జీలకర్ర, పుచ్చపప్పు, ఉప్పు, పసుపు, కారం, అవి పచ్చిమిరపకాయలు. మనం ముందుగా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే నూనె వేసుకుందాం. మనం నూనెలో ఒక బిర్యానీ ఆకేసాను రా. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం మగ్గటానికని కొద్దిగానే వేస్తున్నాను ఉప్పు. ఎందుకంటే మీకు నేను చెప్పవలసింది, ఈ చికెన్లో నేను అల్లం వెల్లుల్లిపాయ అయితే వేయలేదు. అలా వేస్తే ముక్క అల్లం వెల్లుల్లిపాయ వాసనే వస్తుందిరా. అందుకని పసుపు, సాల్ట్ వేసి కొద్దిగా గట్టి పెరిగేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అరగంట నుంచి. అప్పుడు చికెన్ సాఫ్ట్గా వస్తుంది. ఇది బాయిలర్ చికెన్ కాదు, మనం బాయిలర్ చికెన్ తినకూడదు. ఇది ఫారెన్ కోడి మాంసం. ఇలాగే తీసుకోండి మీరు కూడా, మాది జబ్బును పడిపోతారు అలాంటి బాయిలర్ కోడి తింటే. చూడండి పిల్లలు, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గినయ్యి. కానీ మనం కాయగూరలాగా అయితే ఇంకా మగ్గించుకోవచ్చు. కాయగూరతో పాటు ఇది కూడా మనం ఈ మాంసం కూడా ఈ నూనెలో మగ్గాలి కదా, అందుకని వేసేస్తున్నాను. ఇది కూడా శుభ్రంగా బాగా ముక్కకు పట్టేలాగా దగ్గరగా కొంచెం మగ్గనిద్దాం. మూత పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు సెకం మీద ఉంచేస్తే ఫుల్గా ఇది కూడా నీరు లాగేస్తుంది. ఇప్పుడు వాటర్ బాగా లాగేసిందండి, నూనె కనిపిస్తుంది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నానండి.
తర్వాత ఆడి పెట్టుకున్నాను గరం మసాలా. ఇక మనకి ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, అదంతా ఆడుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ముక్కకు పట్టేలాగా వేసేసి ఒక 2 నిమిషాలు తిప్పేసిన తర్వాత వాటర్ పోద్దాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామమ్మా. దీనికి వాటర్ ఎక్కువ వేసుకోవాలిరా. ఈ కోడి నాటుకోడిలాగా ఉంటుంది కదా, దీనికి ఎక్కువసేపు ఉడకాలి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను రా. కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక 8 విజిల్స్ దాకా లేదా ఒక 10 దాకా వేయింతాను. ఎందుకంటే ఇది చాలా గట్టిగా ఉంటుంది. కానీ ములుసుల్లో సారమంతా కూరలోకి వచ్చి టేస్ట్గా ఉంటుంది. 10 విజిల్స్ అయిపోయినాయిరా. కూర దగ్గర పడిపోతుంది. ఇంకా కొంచెం గ్రేవీ ఉంది, ఎగరాలి. ఇప్పుడు ఇందులోనూ కరివేపాకు కూడా వేసుకుందాంరా. కోడి మాంసం, ఏట మాంసం కూరలో కరివేపాకు వేసుకోరు, కానీ కోడి మాంసం కూరలో కరివేపాకు బాగుంటుందిరా. చూడండి పిల్లలు, బాగా ముక్కకి గ్రేవీ పట్టేసింది, నూనె ఇలా పైకి వచ్చేసింది. ఇంకా మనం దీన్ని కట్టేసుకుందాం. కోడి కూర గారెలు రెడీ అయిపోయినాయండి. మేము భోజనాలు పెట్టేసుకుంటున్నాం.